DR news స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రిపోర్టర్ ఎం దుర్గారావు. కాలుష్య కోరల నుంచి మా గ్రామాన్ని కాపాడండి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని అనపర్తి పీరా రామచంద్రపురం గ్రామంలో శ్రీ చక్ర ఆయిల్స్ ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న కాలుష్యం నుంచి తమ గ్రామాన్ని కాపాడాలంటూ గ్రామస్తులు రైతులు కోరారు. శ్రీ చక్ర ఆయిల్ ఫ్యాక్టరీ నుంచి వెలువడుతున్న దుమ్ము ధూళితో ఆరోగ్యాలు పాడవుతున్నాయని, ఫ్యాక్టరీ కలుషిత నీటితో పంట పొలాలు నాశనమవుతున్నాయంటూ బయటకు వదిలేయడంతో ఆయిల్ మిల్ ఎదుట గ్రామస్తులు రైతులు ధర్నా నిర్వహించారు. కాలుష్యం నుంచి తమను కాపాడాలంటూ నినాదాలు చేశారు. ఎన్ని సంవత్సరాలుగా ప్రజలు రైతులు ఇబ్బందులు పడుతున్నామని ఎన్నిసార్లు ఫ్యాక్టరీ యాజమాన్యానికి మొరపెట్టుకున్న ఫలితం లేకపోవడంతో రోడ్డు ఎక్కవలసి పరిస్థితి వచ్చిందన్నారు. ఫ్యాక్టరీ నుంచి వెలువడే బూడిద తమ ఆహార పదార్థాలలో కలిసి అనేక ఇబ్బంది అవుతున్నామని, దీనివల్ల అనేక వ్యాధులు కూడా వస్తాయని గ్రామస్తులు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లగా ఇలాంటి ఇబ్బంది ఉండదని యాజమాన్యం గతంలోనే వారికి హామీ ఇచ్చినప్పటికీ ఆ హామీని నెరవేర్చకుండగా యథావిధిగా ఫ్యాక్టరీ నుంచి వ్యర్థాలను బయటకు వదులుతున్నారని గ్రామస్తుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గ్రామస్తులు అంతా కలిసి ఫ్యాక్టరీ యాజమాన్యంతో తమ సమస్యను వెల్లవించుకున్న పరిస్థితిలో ఇట్లాంటి మార్పు రాకపోవడంతో ఫ్యాక్టరీ ముందు గ్రామస్తులంతా కలిసి తమ నిరసన తెలియజేశారు. ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం తమ తీరును మార్చుకుని వ్యర్థాలను బయటకు వదలకుండా తగు చర్యలు తీసుకొని పక్షంలో గ్రామస్తులంతా కలిసి తమ తమ ఆందోళన తీవ్రతరం చేస్తామని అన్నారు. కర్రిబుల్లి రెడ్డి, బిజెపి మండల అధ్యక్షుడు. విజయ, స్థానికరాలు. లక్ష్మి, స్థానికరాలు. శ్రీనివాస్ రెడ్డి, స్థానికులు.
కాలుష్యాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, పేరా రామచంద్రపురం గ్రామాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, గ్రామాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, శ్రీచక్ర కాలుష్యాన్ని, శ్రీచక్రాల యాజమాన్యం, శ్రీచక్రాల యాజమాన్యం, శ్రీచక్రాల యాజమాన్యం.
ఎవరన్నా బిజినెస్ తప్పు లేదు, ఎవరు వ్యాపారం చేసుకో, వ్యాపారం చేయొద్దు ఎవరు అనరు. కానీ పక్క వాళ్ళు ఎవరు పాడు చేయొద్దు. నేను మొన్న చెప్పానండి, మీ సూపర్వైజర్లు ఎవరు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చారు, చూశారు, మీరు కాలువ క్లీన్ చేసి చేస్తామని కాలువకు రాదన్నారు. నేను సరే అని చెప్పానండి. సరే అని చెప్పి 2 రోజులు క్లీన్ చేస్తాన్నారు. దానికి ఎవరు రాలేదు.
సార్ ఎన్నోసార్లు చెప్పామండి, కొన్ని సంవత్సరాలుగా చెప్తానున్నామండి. ఇది కొన్ని సంవత్సరాలుగా చెప్తానున్నా. ఇంకొక కొన్ని 5-6 నెలలు ఉంటే పేట మునిగిపోతుంది కూడా నాకు తెలిసి. ఆల్మోస్ట్ అలా ఏరియా
వాళ్ళు ఎవరో వచ్చారు,
బ్యాటరీ ఏమో పైన, ఊరేమో కిందనే.
వచ్చారు వచ్చారు వచ్చారు. అదే
వేస్ట్ వాటర్ ఊళ్ళో వదిలేస్తున్నారు, ఎన్నోసార్లు చెప్పాం సార్. ఏ వాటర్ అండి అది? వాటర్ వదిలేదు ఏం వాటర్ అనే వీడియో చూపిస్తాను నేను. కొంచెం ఎప్పుడు ఆపేస్తారండి వాటర్? కాదు సార్, వాటర్ ఎప్పుడు ఆపేస్తారు? అనే సార్ వీడియో చూపించు. ఫిబ్రవరి 18 తారీఖు. స్నానం చేస్తే ఎంత వాటర్ వస్తుంది? ఎంత స్నానం చేస్తారండి? అన్న 1000 మంది ఉన్నారు సార్ ఎంప్లాయీస్, 2000 మంది ఉన్నారా? అలా కాదు సార్, ఇంత వాటర్ వచ్చి అంత 2000 మంది స్నానం చేసినా కూడా అంత వాటర్ రాదండి. ఎందుకు కాదండి? మీరు ఏమైనా టచ్ చేశారేంటండి? కాదు సార్, మీరు ఏమైనా టచ్ చేశారా? కాదు సార్, మీరు ఏమైనా టచ్ చేశారా? పొల్యూట్ వాటర్ కాదన్నారు, గ్యారంటీ అవ్వడం ఏంటండి? అలా వాటర్ వదలడం ఏంటి? కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగే జరుగుతుంది. మరి ఇప్పుడు సంగతి ఏంటి సార్? ఈ 5 రోజుల గురించి చెప్పండి సార్. ఈ 23 ముందు కొన్ని సంవత్సరాల కదా, ఇప్పుడు నుంచి చెప్పండి. అందరికీ నమస్కారం. నా పేరు బుల్రెడ్డి అండి. మాది పేరా రామచంద్రపురం గ్రామం. ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా గ్రామ ప్రజలండి. ఇక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీచక్ర ఆయిల్స్ ఆయిల్ ఫ్యాక్టరీ నుంచి ఎన్నో సంవత్సరాలుగా మాకు ఇక్కడ బూడిద మరియు ఇక్కడ కలుషితమైన నీరుని మా గ్రామంలో వదలడం జరుగుతుంది. దీనికి సంబంధించి గతంలోనే ఎన్నోసార్లు యాజమాన్యం దృష్టికి తీసుకురావడం జరిగిందండి. అట్లాగే 9 నెలల క్రితం ప్రభుత్వం మారిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ ప్రజల అందరి ఇబ్బందిని మేము అందరం గ్రహించి ఈ శ్రీచక్రాల యాజమాన్యంతో డైరెక్ట్ గా మేము చర్చలు జరపడం జరిగింది. ఈ కలుషిత వాటర్ అనేది డైరెక్ట్ గా ఇక్కడ ఒక కెనాల్లో పెట్టడం జరిగింది. ఆ కెనాల్ బ్లాక్ అవడం వల్ల, ఆ పోలవరంకి సంబంధించిన కెనాల్ బ్లాక్ అవడం వల్ల ఆ వాటర్ వచ్చి డైరెక్ట్ గా మా ఏరియా ఎస్సీ మరియు కాలనీ ఏరియాలో స్టోర్ అవడం జరుగుతుంది. దానికి సంబంధించిన విజువల్స్ అన్ని మేము వీడియో తీసి డైరెక్ట్ గా శ్రీచక్ర ఆయిల్స్ ఎండి గారి అయినటువంటి మన చింతా గోపికృష్ణారెడ్డి గారికి మేమే స్వయంగా పంపించడం జరిగింది. అట్లాగే ఆయనతో మాట్లాడడం కూడా జరిగిందండి. అప్పుడు ఆయన మాకు ఏ విధమైన హామీ ఇచ్చారంటే, మీకు భవిష్యత్తులో ఎటువంటి వాటర్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు, దీనికి సంబంధించిన సమస్య మళ్ళీ మీకు పునరావృతం కాదని చెప్పి మాకు హామీ ఇవ్వడంతో ఆ రోజు గ్రామ ప్రజలందరికీ మేము నచ్చ చెప్పి ఈ ఇష్యూని మేము శాంతివంతంగా ఆ రోజు ముగించడం జరిగిందండి. అయితే వీళ్ళు యథావిధిగా ఎప్పటిలాగే ఇంతకు ముందులాగే కొన్ని రోజులు మామూలుగానే ఉన్నారండి. మళ్ళీ గత కొద్ది నెలలుగా ఇదే విధంగా కలుషితమైన వాటర్ని మా ఏరియాలో వదలడం జరుగుతుంది. దీన్ని గ్రహించినటువంటి ఎంతో మంది గ్రామ ప్రజలు ఈ మధ్య మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే దీనికి సంబంధించి రైతులు వీడియో తీస్తున్న సమయంలో ఈ ఫ్యాక్టరీ ఎండి గారు అయినటువంటి గోపి గారు అలా వెళ్తా వెళ్తా ఆగి ఆయన దీనికి సంబంధించి విజువల్స్ మీరు తీయొద్దు, బయట పెట్టొద్దు, ఇది రాకుండా మేము చేస్తామని చెప్పి రైతులకి నచ్చజెప్పే పని చేయడంతో పాటుగా కొంతమందితో కాల్ చేయించి రాయబారం నడిపించడం జరిగింది ఈ ఇష్యూలో రాకుండా. అయితే గ్రామ ప్రజలందరూ కూడా ఈ విషయంలో చాలా ఆవేదనతో ఉన్నారండి. ఎందుకంటే బూడిద అనేది లంగ్స్ లోకి వెళ్ళిపోవడంతో పాటుగా మన ఆహార పదార్థాల్లో కూడా వెళ్ళ వల్ల గ్రామ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ విషయంపై మీ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకి అతీతంగా అందరం కూడా ఏకమై ఏకతాటిపై ఈ విషయం మీద పోరాటం చేయాలని దలుచుకున్నామండి. దీని నిమిత్తం ఈ ఫ్యాక్టరీకి వచ్చి ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుందండి.